నమస్తే, welcome to 3T TV news. Wanaparthy జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి గృహంలో టౌన్ ప్రెసిడెంట్ చీర్ల చందర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే వర్గీయులు కౌన్సిలర్ బ్రహ్మం లక్కాకుల సతీష్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వాళ్లను ఎలక్షన్ల టైంలో పార్టీకి పనిచేయని వాళ్లను గతంలో పార్టీలో కొందరు పదవులు అనుభవించి వేరే పార్టీలకు పోయి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పట్టించుకొని వాళ్లను రాష్ట్ర ప్రణాళిక సంఘం vice chairman doctor G Chinnareddy ఆయన ఆధ్వర్యంలో పార్టీలకు చెందిస్తున్నాడని, ఆయన స్వార్థ ప్రయోజనాల కొరకు మళ్లీ ఎలక్షన్లో ఆయన కొడుకుని బలపరుచునేందుకు ప్రయత్నాలు చేస్తున్నాడని, అసెంబ్లీ ఎలక్షన్లలో పార్టీకి కష్టపడి పనిచేసి నా వాళ్లను పట్టించుకోవడం లేదని, మీ సమక్షంలో ఎవరు పార్టీలో జాయిన్ అయినా మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా అంగీకరించమని, మీరు ఎవరినైనా జాయిన్ చేసుకోవాలంటే ఎమ్మెల్యే వర్గీయుల అనుమతితోటే జాయిన్ చేసుకోవాలని అన్నారు.
ముఖ్యంగా గతంలో ఎన్నో పార్టీలో ఎన్నో పదవులు అనుభవించి పార్టీని ఏకాకిగా చేసి పార్టీ అష్టకష్టాల్లో ఉన్నప్పుడు చిన్నారెడ్డి సార్ను ఒంటరిగా వదిలిపెట్టి గత పాలకులు టీఆర్ఎస్ పాలనలో ఉన్న నిరంజన్ రెడ్డి మాయమాటలకు నమ్మి కాంగ్రెస్ పార్టీని ఒంటరిగా చేసిపోయిన నాయకులు పార్టీ పదవులు అనుభవించి, అధికార పదవులు అనుభవించి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అందరూ అనుభవించి పార్టీని ఏకాకిగా చేసి పార్టీని విస్మరించి వదిలిపోయిన వాళ్ళు ఈరోజు మళ్ళీ చిన్నారెడ్డి గారికి అధికారం రాగానే ఒకరి మీద ఒకరు పడి అక్కసుపడి నేను నేను అనుకుంటా అవతల ఉన్న వాళ్ళంతా ఈరోజు ఎందుకు ఏ విధంగా వస్తున్నారు? ఒక విషయం మేఘారెడ్డి గారు డిసెంబర్ 30 తారీఖు నాడు ఒకటే చెప్పిండు, 30 తారీఖు వరకు పార్టీకి ఎవరైతే పనిచేశారో వారినే ఈ పార్టీలో కొనసాగించడం జరుగుతుంది. పార్టీకి నష్టం చేసి పార్టీని ఓడగొట్టడానికి చూసిన టీఆర్ఎస్ శ్రేణులను ఎవరిని కూడా మన పార్టీలోకి చేర్చుకోవడానికి వీలు లేదని రాజీవ్ గాంధీ సాక్షిగా చెప్పడం జరిగింది. అసలు పార్టీ ఎక్కడ పోతుంది? ఇన్ని రోజులు పార్టీని మోసి పార్టీ జెండాను మోసిన కార్యకర్తల పరిస్థితి ఈ రోజు ఏం కావాలి? ఇన్ని రోజులు అవతల పార్టీ పదవులు అనుభవించి కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల మీద కక్షలు కట్టి పోలీసులతో లాఠీల ఛార్జీ చేయించి లాఠీ దెబ్బలకు గురైనమ్మా ఈ రోజున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏం కావాలా? మీరు ఈ రోజు ఏముందని వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకుంటున్నారు? ఈరోజు ఏ రకంగా మీరు వాళ్ళను ఆహ్వానిస్తున్నారో మాకు ఏమాత్రం అర్థం కాలేదు. ఇదే గోపాలపేట మండలం తాడుపర్తిలో తెల్లవారితే ఎలక్షన్లనంగా మా గణేష్ గౌడ్ అన్నను, గణేష్ గౌడ్ అన్న కొడుకును చంద్రయ్య ఇష్టం వచ్చినట్టు కొట్టి రాత్రి తెల్లవారు నిద్ర లేకుండా నానా రభస చేసి అటువంటి వ్యక్తిని ఈ రోజు ఏ విధంగా ఆహ్వానిస్తున్నారు?
దాడి చేయడానికి పూనుకుంటున్నారు. ఇంకొకసారి ఎవరైనా కొత్త వారిని ఎవరైనా జాయిన్ చేసుకుంటే కార్యకర్తల అభిష్టం మేరకు కార్యకర్తలు వ్యతిరేకించినప్పుడు ఆ వ్యక్తిని చిన్నారెడ్డి గారు జాయిన్ చేసుకుంటే వారి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా మేము భావించము, కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ఇది చేయము.
చిన్నారెడ్డి గారు ఇక ముందు మీరు ఎవరైనా చేంజ్ చేసుకుంటే గతంలో ఏ విధంగా అయితే హఠావన బ్యాచ్ ఏ విధంగా అయితే పనిచేసిందో, ఈ రోజు మీ పదవికి మేము గాంధీ భవన్ ముందర ఢిల్లీలో అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మమ్మల్ని నన్ను అంటుంటారు కొంతమంది, నేను ఈ రోజుకి పార్టీలో చేరి రేపటికి 10వ సంవత్సరం. ఆ రోజు నీ గెలుపు కోసం ఎంత కృషి చేసినామో ఈ రోజు మేఘారెడ్డి గారి గెలుపు కోసం అంతే కృషి చేసినాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉరికిచ్చి కొట్టినటువంటి వ్యక్తులను, నానా రకాల ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళను, కేసులు పెట్టినటువంటి ఈ రోజు మీరు ఎట్లా చేంజ్ చేసుకుంటున్నారు అంటే మిమ్మల్ని తిట్టిన తిట్లు మర్చారా, కార్యకర్తలు కొట్టింది మర్చిండ్రా, మీరు ఏ విధంగా చేంజ్ చేసుకుంటారు? మీరు ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా చేంజ్ చేసుకుంటే మాత్రం మేము సహించేది లేదు. మా నాయకుడు ఎంత గొప్పవాడు అంటే మేఘారెడ్డి గారు, మీరు చేసిన ఎలక్షన్స్ ముందర చేసినటువంటి ఏవైతే తప్పిదాలు ఉన్నాయో మేము ఆ రోజు నమ్మలేదు. ఎలక్షన్ తర్వాత మొత్తం బయట పడ్డప్పటికీ మేఘారెడ్డి గారు ఎక్కడ కంప్లైంట్ చేయలేదు మీ విషయంలో. మీరు అది గమనించాలి. మీరు ఒకవేళ మీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు పదవి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారిని కానీ, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు కానీ ఏ ఒక్కరినైనా నువ్వు ఆహ్వానించావా? నీవు అందరిని ఆహ్వానించిన వ్యక్తులు మొత్తం టీఆర్ఎస్ నాయకులను ఆహ్వానించుకున్నావు. వాళ్ళని కండువాలు కప్పడం.